kadapa జిల్లా వేముల కొత్తపల్లిలో ఓ ప్రేమోన్మాది రెచ్చిపోయాడు. గ్రామంలోని ఓ యువతిపై కులయప్ప అనే యువకుడు కత్తితో దాడి చేశాడు. యువతి పరిస్థితి విషమం కావడంతో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. యువతి శరీరంపై 13 కత్తిపోట్లు ఉన్నట్లు గుర్తించారు వైద్యులు. గత కొంతకాలంగా ప్రేమించాలని వేధిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఇంట్లో ఎవరు లేని సమయంలో కత్తితో దాడి చేసినట్లు తెలిపారు స్థానికులు. kadapa జిల్లా వేముల కొత్తపల్లిలో ఓ ప్రేమోన్మాది రెచ్చిపోయాడు. గ్రామంలోని ఓ యువతిపై కులాయప్ప అనే యువకుడు కత్తితో దాడి చేశాడు. యువతి పరిస్థితి విషమం కావడంతో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. యువతి శరీరంపై 13 కత్తిపోట్లు ఉన్నట్లు గుర్తించారు వైద్యులు. గత కొంతకాలంగా ప్రేమించాలని వేధిస్తున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఇంట్లో ఎవరు లేని సమయంలో కత్తితో దాడికి పాల్పడినట్లుగా తెలిపారు స్థానికులు.
డాక్టర్ కౌసర్ ఈ రోజు డ్యూటీ డాక్టర్ ఎమర్జెన్సీలో టి షర్మిల అనే 19 ఏళ్ల అమ్మాయిని పిలుచుకొచ్చినారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో పొడిచారని చెప్పారు. ఆమెని పరీక్షించగా 13 నుంచి 14 వరకు కత్తిపోటులు ఆమె ఒంటి మీద ఉన్నాయి. 2-3 అయితే చాలా డీప్ గా ఉన్నాయి. ఆమె కండిషన్ కొంచెం బాగాలేదు. మెరుగైన చికిత్స కోసం పెద్ద ఆసుపత్రికి రెఫర్ చేసినాం.
kadapa జిల్లా వేముల కొత్తపల్లిలో ఓ ప్రేమోన్మాది రెచ్చిపోయాడు. గ్రామంలోని ఓ యువతిపై ఆ యువకుడు కత్తితో దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ప్రస్తుతం ఆ యువతి పరిస్థితి ఎలా ఉంది?
క్రిటికల్ గా ఉందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఏదైతే ఆ ప్రేమోన్మాది కూడా దాదాపు మద్యం సేవించి ఇంట్లోకి చొరబడి దాదాపు అతనితో పాటు తెచ్చుకున్నటువంటి కత్తితో దాదాపు 13 కత్తిపోట్లు గాయాలు కూడా వైద్యులు గుర్తించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఏదైతే సంఘటన స్థలానికి తల్లిదండ్రులు వచ్చి చూసేసరికి అమ్మాయి తీవ్ర రక్తస్రావంలో అలాగే పడిపోయింది. హుటాహుటిన స్థానికుల సాయంతో పులివెందుల్లోనే స్థానిక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. అప్పటికే విషమంగా ఉందని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ప్రస్తుతం మరో హాస్పిటల్ కూడా తరలించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులకు సమాచారం అందిన వెంటనే కూడా అమ్మాయి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. దాదాపు ఏడాది నుంచి కూడా ఈ పెరుమన్మాది కూడా అదే కాలనీకి చెందినటువంటి ఆ పెరుమన్మాది కూడా దాదాపు ప్రేమ పేరుతో వేధిస్తూ వస్తున్నాడు. తనే కూడా చాలా దూరం పెడుతూనే చాలా ప్రతిఘటిస్తూనే వస్తున్నాను. అయినప్పటికీ కూడా ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయంలో తన ఇంట్లోకి అక్రమంగా చొరబడంతో పాటు మద్యం సేవించి తన మాట ప్రేమిస్తావా లేదా అని చెప్పి గట్టిగా కేకలేస్తూ ఒకసాటిగా మూకుమ్మడిగా 11 నుంచి 13 గాయాలు చేసినట్టు కత్తితో కూడా ఆ అమ్మాయి పోలీసులకి స్టేట్మెంట్ ఇచ్చినట్టు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఇటువంటి ప్రేమోన్మాదులు కూడా గత కొంతకాలంగా ప్రేమ పేరుతో అమాయకమైన బాలికలు కూడా యువత కూడా చాలా తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పవచ్చు. గతంలో ఇదే ప్రేమోన్మాది ఇటువంటి ప్రేమోన్మాది ఘటన కూడా ప్రస్తుతం బద్వేలు సంఘటన కూడా చోటు చేసుకునింది. అక్కడ అమ్మాయిని ప్రేమించలేదని చెప్పి పెట్రోల్ పోసి నిప్పెట్టించే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా అమ్మాయి తీవ్ర గాయాలతోనే మరణించడం జరిగింది. ప్రస్తుతం మరో సంఘటన కూడా ఏదైతే వేముల మండలం కొత్తపల్లె హరిజన వాడల చోటు చేసుకుందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఆ వేముల పోలీసులు కూడా ప్రస్తుతం అమ్మాయిని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని చెప్పవచ్చు.
Right Srinivas, thank you.
Vemula మండలానికి సంబంధించిన వేముల కొత్తపల్లి గ్రామంలో హరిజనవాడలో షర్మిల అనే అమ్మాయి పైన అదే గ్రామానికి చెందిన పుల్లాయప్ప అనే వ్యక్తి దాడి చేసినాడనే విషయం మీద ఆ అమ్మాయిని గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పించి తరువాత మెరుగైన చికిత్స కోసం గంగిరెడ్డి హాస్పిటల్కు తీసుకొని వచ్చినారు. దాని మేరకు నేను ఇక్కడికి వచ్చి విచారించగా అతను భాస్కర్, అతని కుమార్తె అయిన షర్మిల ఇంట్లో ఉండగా అదే గ్రామానికి చెందిన కుల్లాయప్ప అనే వ్యక్తి దాడి చేసినాడని ఫిర్యాదు చేసినారు. దాని మీద విచారణ చేసి అతన్ని తొందరలోనే అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. వేముల మండలానికి సంబంధించిన.